ఏం జాతకం అమ్మా, ఏం జాతకం! ఇప్పటి వరకు నేను 100 చేతులు చూసినా కానీ ఇలాంటి జాతకం ఇలాంటి చేయి ఏ రోజు చూడలేను. ఎంత.
అయ్యా, ఇది ప్రేమించి పెళ్లి చేసుకుందంటేనే ఇంట్రెస్ట్ మనకి ఏం చెప్పలేదు.
అక్క ఏం చేస్తుందో ఏమో, అక్క పని అయిపోయిందే లేదు. అక్క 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 అక్క.
ఏందే?
ఏం లేదా, కొట్టినా వచ్చిన పని అయిపోయిందా లేదా అన్న, ఇప్పుడే అయిపోయింది పని.
ఇప్పుడే అయిపోయింది. గంగాళంలో నీళ్ళు పోసి పూలు పెడుతున్నా.
అవునా అక్క?
మొన్న బేగం బజార్ పోయినప్పుడు మంచిగా ఉందని తీసుకొచ్చిండే.
నిజమక్క, ఇది మంచిగా ఉంది. ఏమైనా నీ సెలక్షన్ అక్క, మంచిగా ఉంది డిజైన్ కూడా.
ఈ డిజైన్ కోసం 20 షాపులు తిరిగినా.
ఎంత పడ్డదక్క అది?
ఎంతనే 1250 రూపాయలు పడ్డది.
అబ్బా, గంత పెట్టినా అక్క దానికి.
నీకు తెలుసు కదండి, నాకు నచ్చిందంటే నా మనసు నిమ్మలం ఉండదు ఇక.
ఈసారి పోయినప్పుడు నాకు కూడా ఏ పక్క నేను కూడా వస్తా.
సరే, నన్ను అడువాడు బయట కూర్చున్నాడు. ఇంకా ఏందే ముచ్చట్లు?
ఇక నా దగ్గర ఏంటాక ముచ్చట్లు నువ్వే చెప్పాలి.
అవునే, మొన్న ఒక చీరలాంటి చీరలు తెచ్చిందంట కదా, నీకు ఫోన్ చేసిందా?
ఆమె వేసిందాక నాకు ఫోన్, చీరలు తెచ్చినప్పటి నుంచి నాకు ఫోనే వేస్తలేదు.
అవునే, నాకు గిట్ట ఫోన్ చేసలేదు. మంచి చీరలు తెచ్చినప్పుడు ఏమో ఫోన్ చేసలే, పిచ్చి పిచ్చి చీరలు తెచ్చినప్పుడు ఫోన్ చేస్తుంది.
అక్క పైసలు ఆమెకి ఏమన్నా ఆపుతున్నామా? నెలకి ఇన్ని కొన్ని కొన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాం కదా, ఆపుతున్నాం ఏమన్నా?
పైసలకైతే ఇంత ఓర్చుకోదే. ఆమెకి ఆమె చీరలకు ఒక దండం. ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు కొడితేనే ఉంటుంది. మనకి జీతం రావద్దా? ఇంకా జీతాలు వస్తే మనం ఏమైనా ఆపుకుంటామా?
అయినా ఆమె దగ్గర కొనద్దాక మనము వేరే దగ్గర కొనుక్కుందాం.
అవునే, ఆమె దగ్గర కొనద్దే చీరలు. నేను మొన్న గుట్ట కిందకి పోయినా, అదే సేమ్ ఇదే చీర 600 అన్నాయి. అదే ఈమె దగ్గర అయితే 800.
అయినా ఆమె దగ్గర చీరలు ఏం బాగుంటలేక రెండు ఉతుకులకే అయిపోతున్నాయి.
అవునే, ఈ మధ్య చీరలు మంచిగా ఉంటలేవు. అయినా కానీ నేను మస్తు కొంటున్నా. మా ఆయన మొన్న మస్తు తిట్టిండే, చీర పైసలన్నీ చీరలకే ఇస్తున్నావని.
ఇంకా మీ ఆయన తిట్టిండు అక్క, ఇంకా మా ఆయన అయితే కొట్టిండు. అవి ఎవరికి చెప్పుకోలేకపోయినా.
అబ్బా, నేను కూడా నీకు అబద్ధం చెప్పినా, మా ఆయన నన్ను మొన్న కొట్టిండే.
ఇవన్నీ మనకి ఎందుకక్క చీర పంచాయతీలు, సపరేట్గా కొనుక్కుంటుంటే అయిపోతుంది.
నేను గిట్ట అదే అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి ఆమె ఫోన్ చేసినా మనం ఎత్తొద్దు. ఏ ఆగే, చీరలు ఆమె ఫోన్ చేస్తుంది. ఎత్తక్క ఎత్తు. చెప్పండి.
అమ్ములు.
చెప్పండి.
అదే అమ్మా, చీరలు వచ్చినాయి, మరి మంచి మంచి చీరలు వచ్చినాయి, మరి వచ్చి చూసుకుంటారా చీరలు?
వస్తున్నాం వస్తున్నాం అని చెప్పు.
వస్తున్నాం అంటే ఒక అర్ధ గంటలో వచ్చేసాం. ఈ చీరలు వచ్చినాయంటేనే
పోదామా అక్క మళ్ళా?
అది ఫోన్ చేసినప్పుడు పోతే మంచిగా ఉండాలని రేపు పోదాం, సరేనా?
ఇంక పొద్దుగాల పోయేటప్పుడు మర్చిపోక నన్ను తీసుకొని ఒక చీర తీసుకోవాలాడా.
అరే నేను గిట్ట ఒక చీర తీసుకోవాలి.
జోష్యం చెప్తాం అమ్మా, జోష్యం చెప్తాం, జోష్యం చెప్తామా, జోష్యం చెప్తాం, చిలక జోష్యం చెప్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్తాం, లేని ఉన్నట్టు చెప్తాం, జోష్యం చెప్తామమ్మా, జోష్యం చెప్తాం, చెప్తామా, జోష్యం చెప్తాం, ఉన్నది ఉన్నట్టు చెప్తాం, లేని ఉన్నట్టు చెప్తాం, చెయ్యి చూసి చెప్తాం, ముఖం చూసి చెప్తాం, ముఖం చూసి జాతకం చెప్తామమ్మా, చెయ్యి చూసి జాతకం చెప్తాం. బిడ్డ నీ ముఖంలో ఏం తేజస్సు ఉంది బిడ్డ, అదృష్ట దేవత నీ గుమ్మం ముందుంది, గుమ్మం లోపలికి అడుగు పెట్టలేదు. గుమ్మం లోపల అడుగు పెట్టాలంటే చిన్న చిట్కా ఉందమ్మా. నేను చెప్పిన చిట్కా నువ్వు పాటిస్తే అదృష్ట దేవత నీ గుమ్మంలోకి అడుగు పెడుతుందమ్మా. ఒక్కసారి నన్ను కూసమంటే నీ దరిద్రం మొత్తం పోగొడతామ్మా, ఇంటి ముంగడికి నుంచి బయట వరకు వెళ్ళిపోతుందమ్మా. ఒక 2 నిమిషాలు నాకు టైం కేటాయించమ్మా, నీ జీవితం మొత్తం మార్చేస్తున్నామ్మా, నాదే బాధ్యత అమ్మా.
రండి రండి స్వామి, కూర్చోండి కూర్చోండి.
అమ్మా ఎవరు చెప్పమంటారమ్మా జాతకం?
నాకు
నీకు చెప్పమంటారా? మీరేమన్నారమ్మా? లేకపోతే మీ స్నేహితులు ఏమైనా ఉంటే పంపేయండి అమ్మా, వాళ్ళ గిట్ట జోస్యం చూసి చెప్తాను. ఎందుకంటే ఒకసారి పోతే నేను మళ్ళీ రానమ్మా, నెల రోజులకు ఒకసారి వస్తాను. మీ ఇంటి పక్కన వాళ్ళు ఎవరు ఉంటే పిలుచుకొని వాళ్ళ గిట్ట జోస్యం చెప్పి పంపిస్తాను. ఉన్నారు ఎవరైనా?
మా ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని రమ్మని.
వాళ్ళ గిట్ట వినిపిరమ్మా, వాళ్ళ జాతకం గిట్ట చెప్పి ఒకసారి వెళ్ళిపోతాను. దేవుడు నేను చల్లగా చూడాలమ్మా, చల్లటి నీళ్ళు ఇచ్చి నా కడుపుని చల్లగా పెట్టినావు.
లక్ష్మి, ఓ లక్ష్మి, జాతకాలు చెప్పేటాడు వచ్చిందే, దా జల్దీదా. వస్తున్నక్క. మానసా, ఓ మానసా, జాతకాలు చెప్పేటాడు వచ్చిందే, దా.
సరే పా.
అమ్మ కొంచెం ఇటు జరగండి అమ్మ, కొంచెం ఇటు జరగండి. జై సాయిరామ్. చెయ్యి అమ్మ ఒకసారి. ఏం జాతకం అమ్మా, ఏం జాతకం? ఇప్పటి వరకు నేను 100 చేతులు చూసినా కానీ ఇలాంటి జాతకం ఇలాంటి చెయ్యి ఏ రోజు చూడలేను. ఎంత ధనరేఖ ఉంది నీకు, ధనరేఖ ఆ కొన నుంచి ఈ కొన వరకు ఉంది. కానీ ఒక చిన్న సమస్య ఒకటి ఏర్పడింది. నీ మనసులోని బాధ నీ కళ్ళల్లో కనిపిస్తే అమ్మ, నీ పెదాలు ఉన్న నవ్వు నీ గుండె లోపల నుంచి వస్తలేదు. అది ఏదో బాధపడుతున్నావు కానీ ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు. ధనరేఖ పైసలు నీళ్ళ లేక ఖర్చు పెడతారు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెడతారు, పైసలు ఎటు పోతున్నాయి అర్థమవుతలేదు.
అవును స్వామి, మేము ఫుల్ కష్టపడుతున్నాం, ఆ పైసలు ఎటు పోతున్నాయో అర్థమవుతలేదు.
అదే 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 అర్థమవుతుంది, ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది.
అప్పుడప్పుడు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు.
అవును స్వామి, నా ఆరోగ్యం ఏం మంచుకుంటుంది అప్పుడప్పుడు.
కొడుకులు చెప్పినట్టు వింటలేరు.
అవును స్వామి.
కొడుకులు చెప్పినట్టు వింటలేరు, మీ ఆయన చెప్పినట్టు వింటలేరు. నువ్వేం చెప్తే అది ముఖం పెడముఖం, నువ్వేం చెప్తే అది పక్కకి ఇచ్చేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. కానీ నీ మాట ఇంట్లో ఎవరు పట్టించుకుంటలేరు.
అవును స్వామి.
ఎవరు పట్టించుకుంటలేరా?
వస్తే మనస అన్ని కరెక్ట్ చెప్తున్నాయన. అవును నిజమే, అన్ని కరెక్ట్ చెప్తున్నా. నెక్స్ట్ నేనే చూపించుకుంటా. నీకేమైందా, నువ్వు బాగానే ఉన్నా, నెక్స్ట్ నేను చూపించుకుంటా. అవునా, నీకు చెప్పినా నా మనసులో ఎంత బాధ ఉందో నీకు తెలుసా? నీకే ఉందమ్మా బాధ, ఒకదానికి మా గిట్ట ఉంది బాధ. బాధ ఉంటే నా తర్వాత చూపించుకో.
ఇంట్లో మనశ్శాంతి లేదు,
అవును స్వామి.
గుండెలంతా భయం భయం.
అవును స్వామి.
రాత్రి అయితే సార్ భయం అవుతుంది, భయపడుతున్నావు, నిద్రలు ఉలిక్కి పడుతున్నావు.
అవును స్వామి. అవును స్వామి, నిజమే.
కరెక్టేనా? ఎంత తీయాలంటే ఒక జాతకం, నీ జాతకం చూడాలమ్మా. నీ జాతకం తీసేసి దోషం మొత్తం క్లియర్ చేస్తా. ఏమంటావు, చేయమంటావా?
సరే స్వామి, చేయండి.
చేయాలంటే 1001 రూపాయి పెట్టాలమ్మా. 1001 రూపాయి పెడితే నీ జీవితాంతం నువ్వు సుఖంగా ఉండొచ్చు, అదృష్ట దేవత నీ ఇంట్లోకి వస్తుంది. ఏమంటావు, చేయమంటావా?
సరే స్వామి. సరే చేయండి.
సరే, 1000 రూపాయలు ముంగడ పెట్టమ్మా. అమ్మ నేను అప్పటి వరకు వీళ్ళ జాతకం చూస్తా. నువ్వు రామ్మా, ముందుకు రా, నీ చేతిటి ముందు నీ బాధ ఏందో చెప్పమ్మా.
నా బాధ నేను చెప్పుకుంటే ఇంకా నువ్వెందుకు?
నా జాతకే నువ్వు తప్పు పడుతున్నావా? ఆగు, నీ జాతకం అంతా బయట పెడతా నేను.
చూద్దాం ఏం చెప్తాడు.
నువ్వు తల్లిదండ్రుల మాట కాదు, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, నమ్మిన ఎంబటి వచ్చినావు. వాడు నేను రోజు తాగొచ్చి నేను రాత్రి రానా హింసలు పెడుతుండు, పైసలు నీళ్ళ లేక ఖర్చు పెడుతున్నావు, కష్టం వచ్చింది వచ్చినట్టు బయట బయట పంపిస్తున్నావు.
అయ్యా, ఇది ప్రేమించి పెళ్లి చేసుకుందంటేనే ఇంట్రెస్ట్ మనకి ఏం చెప్పలేదు.
అవును, మా ఆయన నా మాట వింటాడు చేసామి.
నువ్వేం టెన్షన్ పడకు బిడ్డ, నేను వచ్చిందే మీకోసం, మిమ్మల్ని జీవితంలో సుఖంగా ఉండేటట్టు చేసుడే నా బాధ్యత. నేను చెప్పినట్టు చేయ బిడ్డ, మీ ఆయన నిన్ను రోజు సుఖంగా చూసుకుంటాడు, మంచిగా చూసుకుంటాడు, సరేనా? నేను ఒక తాయి తీస్తా, మీ ఆయన కట్టేసేది. ఇది మీ ఆయన తెలియకుండా కట్టాలమ్మా తాయితే, సరేనా? ఇది కట్టేసేయి, దాచిపెట్టుకు, ఎవరు చూపించకుండా పక్క జరుగు, ఇంకా జరిగిపోయిగా. నువ్వు రా అమ్మ, ముందుకు నువ్వు రా. చెప్పమ్మా నీ బాధ చెప్పు.
స్వామి, మా అత్తమ్మ రోజు నన్ను బాధ పెడుతుంది స్వామి. ఇంకా మా ఆయన అయితే ఏమి వింటలేడు.
స్వామి, అది చాలా అమాయకురాలు స్వామి, నువ్వే ఏదో ఒకటి చేయాలి.
టెన్షన్ పడకమ్మా, బిడ్డను మంచిగా అయ్యేటట్టు నేను చూస్తా, నాది పూచి, ఓకేనా? సరేనా?
నువ్వు జర కోపం తగ్గించుకోవాలి బిడ్డ.
సరే స్వామి.
ఉన్నది ఉన్నది ముఖం మీద చెప్తావు కాబట్టి నీ ఎదుటిలో నీ మాట అంటే నచ్చదు.
సరే స్వామి.
జర కొన్ని కొన్ని మాటలు నీ మనసులో పెట్టుకోవాలమ్మా, బయట పెదాల నుంచి బయటికి రానియొద్దు, సరేనా?
సరే స్వామి.
ఎంత బాధ ఉన్నా సరే గుండెలో పెట్టుకోవాలి కానీ నోటి నుంచి మాత్రం బయటికి రావద్దు. ఎవరి ముఖం మీద ఏం మాట్లాడొద్దు.
సరే స్వామి.
నీ గుండెలనే దాచుకో, నీ కడుపులో బాధ పెట్టుకో, సరేనా?
సరే స్వామి.
నీ కడుపులో బాధ ఎవరికి ఎవరు ఏమంటారు, నీ పక్కలతో ఎవరితో పంచుకోవద్దు, సరేనా?
సరే స్వామి.
అట్లయితేనే నీ జీవితం సుఖంగా ఉంటుందమ్మా, నీ సంసారం మంచిగా ఉంటుంది, సరేనా? నువ్వు మంచిగా ఉండి నిమ్మలంగా ఉండి టెన్షన్ పడొద్దు, ఓకే? ఒక తాయి తీస్తే తీసుకెళ్ళి మీ ఆయన కట్టేసేయి, నిన్ను మీ ఇంట్లో అందరు మంచిగా చూసుకుంటారు, సరేనా?
సరే స్వామి.
50 రూపాయలు ఇస్తే తాయి తీస్తామా, 50 రూపాయలు నువ్వు తాయితమ్మ తీసి దాచిపెట్టుకో. 50 రూపాయలు చేతి నుంచి నాకు. సరే వెళ్ళి నువ్వు పక్కదే, నువ్వు ముందుకు రా బిడ్డ.
అవునా, ఇన్ని రోజులు మాకు చెప్పలేవు ఏంటిదే? నీ మగుడు ఇన్ని రోజులు కొడుతుందని చెప్పలేవేందే? స్వామి, మా ఇంటి పక్కన ఆమె పెద్ద నెక్లెస్ కొన్నా, నెక్లెస్ నేను కొనాలి, ఎట్లయినా పైసలు వచ్చేటట్టు చేద్దామి.
అమ్మ ఎవరైనా సరే నీ సంసారం మంచిగా ఉండాలని చెప్పి కోరుకుంటారు, లేకపోతే అత్త పోరు ఉంటుంది, లేకపోతే సౌతి పోరు ఉంటుంది. నువ్వేందమ్మా ఇంటి పక్కన వాళ్ళు నెక్లెస్ కొన్నారని చెప్పేసి నాకు నెక్లెస్ కావాలని జాతకం చూపించుకుంటున్నావు?
స్వామి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, రేపు సాయంత్రం వరకు నాకు పైసలు వచ్చేటట్టు చేయాలి.
రేపటికి రేపటికి పైసలు కావాలా? రేపటికి రేపటి నీకు పైసలు కావాలంటే మీ ఆయన దొంగతనానికి పంపియమ్మా, ఒట్టి చైన్ ఏంది వడ్డానా నీ ఒంటి నిండా బంగారమే తయారు చేయించుకోవచ్చు. ఇక్కడ మనిషివమ్మా నువ్వు.
వేసుకుందా?
ఏందమ్మా అట్లా కోపంగా చూస్తున్నావు? నాడు నాడు నీ జాతకం చూసేది ఏం చూసేది లేదు. పోరా, అది చూపిస్తే ఇది చూపిస్తారా, నువ్వేంది వడ్డానము నెక్లెస్ అడుగుతున్నావు, పో.
పోరపోండి. అసలు నీకు జాతరం చూడనీకి వస్తా?
మాకు వస్తులే.
మనం పోదాం.
నేను రాను పో, మేము తర్వాత వస్తాం.
నువ్వో అమ్మా నువ్వో, నీలాంటి ఒకరు ఉంటే చాలు కొంపలన్నీ ఆరిపోనీకే.
ఉండు.
మంచిగా వచ్చినావు పో. ఇట్రా అమ్మా నువ్వు ఇట్రా.
స్వామి గారు తీసుకోండి 1000 రూపాయలు.
పైసలు ఏముందమ్మా, నేను పైసలు తర్వాత తీసుకుంటా, నీకు నమ్మకం కలిగిన తర్వాత నేను పైసలు నా చేతిలో పెట్టు, సరేనా? ముందు వీళ్ళది అయిపోయింది కదా, వీళ్ళు పంపించేసాము. వీళ్ళు పంపించేసిన తర్వాత నీ ఒక్కదానికి నిమ్మలంగా ప్రశాంతంగా నీకు అర్థమయ్యేటట్టు క్లియర్ కట్గా నీకు మొత్తం పూర్తిగా చెప్తాను, సరేనా? ముందు వాళ్ళని పంపించేసి.
పోండి పోండి, మీరు అయిపోయింది కదా.
అమ్మా నీ సమస్య చిన్నదనుకున్నా అమ్మా, సమస్య ఇంకా చాలా పెద్ద సమస్య ఉందమ్మా నీకు. ఆ సమస్య పరిష్కారం కావాలంటే నీకు 1001 రూపాయలు సరిపోదమ్మా, నీకు 10,116 రూపాయలు పెడితే నీకు ఆ పరిష్కారం పోతుంది.
ఇప్పుడు పైసలు లేవు స్వామి.
పైసలు లేకపోతే నేను ఏం చేయలేమ్మా. నీ సంసారం మంచిగా కావాలంటే నువ్వు పైసలు పెట్టాల్సిందే. పైసలు పెడితేనే నీ సంసారం అయితే మంచిగా అయితే అది నాది పూచి. నన్ను నమ్మితే నువ్వు పైసలు పెట్టు, లేకపోతే లేదు నేను ఇప్పుడే వెళ్ళిపోతా.
పైసలు అయితే లేవు కానీ వచ్చి స్వామి, పైసలు అయితే లేవు కానీ ఇవి అవుతున్నాయి.
పెట్టమ్మా నీ ఇష్టం.
కింద పెట్టద్దమ్మా బంగారం, ఇట్లా కవర్లో పెట్టురి, ఇట్లా కవర్లో పెట్టు. అది ఇట్లా తీసి ఇలా పెట్టు. నువ్వు బాధపడద్దమ్మా, ఈ బంగారం పోతుందని చెప్పి నువ్వు అసలే బాధపడవు. దీనికి రెట్టింపు రెట్టింపు వచ్చేటట్టు నేను చూస్తా, నాది బాధ్యత. నన్ను నమ్ముతున్నావు కదా?
నమ్ముతున్నా.
నమ్ముతున్నావు కదా? నమ్ముతేనే పెట్టు, లేకపోతే వద్దు. నమ్ముతున్నావా?
నమ్ముతున్నా స్వామి.
నమ్మితేనే పెట్టు. మళ్ళా నేను చెప్పినట్టు ఒక మంత్రం చెప్పమ్మా, నీ సమస్యలు మొత్తం ఇట్టే చిటికల పరిష్కారం అయిపోతాయి. సరేనా?
సరే స్వామి.
చేతులు దండం పెట్టుకో ఇట్లా. ఒక్కసారి కళ్ళు మూసుకోమ్మా, నేను చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు, సరేనా? నేను చెప్పిన మంత్రం 2-3 సార్లు చెప్పని చేసినా అంటే నీకు ఎక్కడ లేని బంగారం వస్తుంది, నీ సంసారం అంతా చక్కగా అవుతుంది, మీ ఆయన నేను చెప్పినట్టు వింటాడు, సరేనా? ఒకసారి గోవిందా అనుకో అమ్మా.
గోవిందా.
ఇంకోసారేనమ్మా.
గోవిందా.
ఇంకోసారేనమ్మా.
గోవిందా.
గోవిందా గోవిందా.
అది స్వామి గట్టు ఉరుకుతుండు. అవునే స్వామి అట్లా ఉరుకుతుండు.
స్వామి కళ్ళు తెరవమంటావా? స్వామి ఏంది ఏం చెప్తాడు? స్వామి కళ్ళు తెరవాలా? స్వామి కళ్ళు తెరవాలా?
అయ్యో అక్కేంటి ఒకటే మాట్లాడుతున్నాను, రండి రండి.
ఎందుకు కళ్ళు మూసుకున్నావు? కళ్ళు తెరవు. స్వామి ఎప్పుడప్పుడే నేను కళ్ళు తెరచా.
ఒకసారి కళ్ళు తెరవాక.
నేను తెరవా స్వామి, ఎప్పుడప్పుడే తెరచా.
అసలు స్వామి ఉంటాయి కదా.
ఏ స్వామి ఏడి? అయ్యో స్వామి ఎటుపోయిండే? అయ్యా
అయ్యో ఇందాక అటు ఉరికిందాక ఏమైంది?
అయ్యో నా బంగారం అంతా తీసుకోండి.
బంగారం అంతా ఎట్లా ఇచ్చినావే నువ్వు? బంగారం ఎందుకు ఇచ్చినావు అక్క పిచ్చిదానివి?
నేను ఎప్పుడు ఇచ్చిన? వాడే తీసుకుంటా దగ్గరికించి.
అయ్యో అక్క నువ్వు మోసపోయినావు అక్క నువ్వు.
అయ్యో మీరు చెప్పినప్పుడైనా నేను నిన్న పోతుంది, ఇప్పుడు నా మొగుడికి ఏం చెప్పాలో ఏమో. బంగారం అంతా పోయింది.
Hi friends, welcome to
Rider mallesh channel. ఈ వీడియో మీకు
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Rider mallesh channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోవద్దు.
బాయ్.
జాతకాలు చెప్తామా? జాతకాలు చెప్తాం. జాతకాలు చెప్పాలా నీకు?
ఏమవుతుంది నీ జాతకం?
Okay friends, bye.